ఎప్పుడైనా మీకు ఈ డౌట్ వచ్చిందా? చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు, ఏమనంటే, అలా కాదండి, దేవుడు ఒక్కడే కదా, ఒక్కడైనప్పుడు ఇన్ని చర్చిలు ఎందుకు, ఇంతమంది పాస్టర్లు ఎందుకు? అవునండి, దేవుడు ఒక్కడైనప్పుడు ఇన్ని చర్చిలు ఎందుకు, ఇన్ని పాస్టర్లు ఎందుకు? ఎక్కడైనా బోధించేది ఒకటే కదా. మరి మీరేంటి ఈ చర్చికి వెళ్తే ఆ చర్చికి వెళ్ళరు, అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళరు, ఇక్కడికి వస్తే అక్కడికి వస్తారు, అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళరు, ఇలా ఉంటారేటండి అని చాలామంది ప్రశ్నిస్తారు. అప్పుడు నాకు ఒక సమాధానం వచ్చిందండి. ఏంటంటే, సిలబస్ అంతా ఒకటే అయినా స్కూళ్ళు మాత్రం వేరువేరుగా ఉంటాయి. చెప్పండి, సిలబస్ అంతా మీరు భాష్యంలో చదివించండి, శ్రీ చైతన్యలో చదివించండి, నారాయణలో చదివించండి, మీకు ఇంకో మాట చెప్పనా, ఏలేశ్వరం పబ్లిక్ స్కూల్లో చదివించండి, ఆఖరికి ఇక్కడ తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో చదివించండి. మీరు ఏ స్కూల్లో చదివించినా వీళ్ళందరూ టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి వెళ్తారు చూడండి, ఒక స్కూల్లోనే కూర్చుని రాస్తారు. నువ్వు గవర్నమెంట్ స్కూల్లోంచి వచ్చేవని ఒక పేపరు, ఇక్కడి నుంచి వచ్చేవని ఒక పేపర్ ఎవరు, అందరికీ ఒక పేపర్ ఇస్తారు, అందరూ అదే రాయాలి. ఇప్పుడు ఇంకో విషయం చెప్తాను. ఇందులో మనం ఎంచుకున్న విషయం ఏంటంటే, మనం సిలబస్ ఒకటైనా స్కూల్ని బట్టి మారుతుంటాం. ఏమవుతుంటామండి? స్కూల్ని బట్టి, అందులో ఉన్న స్టాఫ్ బట్టి. ఆ స్టాఫ్ సరిగ్గా చెప్పారు. ఇప్పుడు భాష్యం అనగా ఇప్పుడు శ్రీ చైతన్య అనగా ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఒక స్ట్రిక్ట్నెస్ ఉంటుంది. అంటే అక్కడ ఎలా ఉంటుందంటే ఇంకా చదువు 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 అని ఇంకా అంటానే ఉంటారు. ఆ స్ట్రిక్ట్నెస్ని బట్టి మనం ఏం చేస్తామంటే ఏదో రకంగా అందులో పని చేయాలని ప్రయత్నం చేస్తాం. వాస్తవంగా మీకు మాట చెప్పనా, గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్లే గొప్పోళ్ళు, కానీ వాళ్ళు చెప్పక అలా అయిపోతుంది. కానీ స్కూళ్ళు అలా గొప్పోళ్ళు. మరి గవర్నమెంట్ పోస్ట్ కొట్టారంటే మాటలా చెప్పండి? ఇప్పుడు వాళ్ళు చెప్పక స్కూళ్ళు ఎందుకంటే గవర్నమెంట్ స్కూలు అంటాం సింపుల్గానే. వాళ్ళు నిజంగా చెప్పడం మొదలైతే చాలా అద్భుతంగా ఉంటాయి స్కూళ్ళు అన్నీ. అయితే వాళ్ళు చెప్పరు, అది వేరే విషయం కానివ్వండి. అయితే వాళ్ళు చెప్పలేని తనాన్ని బట్టి మనం ఏం చేస్తామంటాడు, గొప్పోడైనా అది చెప్పట్లేదు కాబట్టి మన పిల్లల భవిష్యత్తు పాడవకున్నట్లు మనం ఏం చేస్తాం, బాగా చెప్పే చోటగా నడిపిస్తాం. ఇక్కడ కూడా సేమ్ అంతే, దేవుడు ఒక్కడే, సిలబస్ ఒకటైనట్టు దేవుడు ఒక్కడే. మరి ఎందుకండి ఇన్ని చర్చిలు, మీరు ఇక్కడికి వెళ్తారు అక్కడికి రారు ఇలా అంటే, ఈ చర్చిలో ఉందనుకోండి, ఒక్కొక్కరు కానుకల కోసమే బోధించే వాళ్ళు ఉంటారు. చెప్పండి, ఒక్కొక్కరు కానుకల కోసమే చెప్పేవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు మనుషుల్ని పొగడ్డం పని మీద పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు వాక్యం చెప్పరు, అనవసరమైన చెత్త చెదారం అంతా చెప్తుంటారు. ఒక్కొక్కరు ఏదో పని చేసుకుని వ్యాపారాలు చేసుకుని ఈ చేసుకుని వచ్చేసి నిలబడిపోయి ఆ రోజు యూట్యూబ్లో వినేసిన వాక్యం ఇక్కడ నిలబడి చెప్పేస్తూ ఉంటారు.
మనం వినేస్తే అది వేరే విషయం. వినేసే వాళ్ళందరూ ఇంకా వాళ్ళని పక్కన పెట్టండి. వాక్యం కావాలి అనుకుంటే, నేను వాక్యంలో ఎదగాలి అని అనుకుంటే మనం నేరుగా ఎక్కడికి చేరుకుంటామో అక్కడికే చేరుకుంటాం. హల్లెలూయా. ఇంక ఇందులో మళ్ళీ దుర్బోధలు ఉన్నాయి, ఇంకా వ్యతిరేకమైన బోధలు ఉన్నాయి, ఇంకా మనల్ని చెరిపేసే బోధలు ఉన్నాయి, మన జీవితాలతో ఆడుకునే సేవకులు ఉన్నారు. ఎంతమంది ఉన్న కారణాన్ని బట్టి ఒక చర్చిని ఎన్నుకుని అందులో పాస్టర్ గారిని ఎన్నుకుని అక్కడికి మనం నడిపించబడతాం. అవునా కాదండి? ఇదన్నమాట విషయం. వాక్యం కత్తి లాంటిది అన్నాడు. ఆ కత్తి ఏం చేస్తుందంటే మన జీవితాన్ని సరిచేస్తుంటుంది. అవునండి. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇన్ని చర్చిల్లో మనం నేర్చుకున్నా ఏమనంటే చివరికి మనందరం పరీక్ష రాయడానికి ఒక చోటకి వెళ్ళాలి. అక్కడ తీర్పు ఉంటుంది. అక్కడ దేవుడు ఎక్కడి నుంచి వచ్చేవాడు అన్నీ తీసుకుని అక్కడ ఇవ్వడం మొదలు పెడుతుంటాడు. ఇదన్నమాట విషయం. మనం ఒక మంచి మందిరంలో ఎదిగి వాక్య ప్రకారం నియమ నిబంధనలతో కట్టుబాట్లు కలిగి చక్కగా ఎదిగిన మందిరంలో ఉన్నామనుకోండి, అక్కడికి వెళ్ళి పరీక్ష రాసే సమయం వచ్చేటప్పటికి చక్కగా నిలబడి విజయం సాధిస్తాం. హల్లెలూయా. ఏంటా పరీక్ష అంటే దేవుడు అన్నాడు, అగ్ని వచ్చి మిమ్మల్ని పరీక్షించదు అన్నాడు. అందులో పొట్టులా కాకుండా మంచిగా నిలబడిపోతాం బంగారంలాగా. హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి అలా నేర్చేసుకుని ఇలా నేర్చేసుకుని తికమక పడిపోయి తారుమారు పడిపోయిన వాళ్ళు పొట్టులాగా కాలిపోతారు. దానివల్ల మనకు ప్రయోజనం ఉండదు. అందుకు మనం ఏం చేయాలంటే వాక్యం ఎక్కడుంటే మనం అక్కడ ఉండాలి. హల్లెలూయా. నేను చాలా మీటింగులు జరుగుతున్నా వెళ్ళండి, ఒక సభలు జరుగుతున్నా వెళ్ళను. ఇక్కడ ఆటోలు పెట్టుకుని జనాలు తీసుకొస్తే ఆటోకి వెయ్యి రూపాయలు ఇస్తామన్నా తీసుకెళ్ళను మిమ్మల్ని ఎవరినైనా. ఎందుకని? ఎక్కడ తీసుకెళ్ళాలో అక్కడికే తీసుకెళ్తాను. కత్తిపూడిలో బోల్డ్ అని మీటింగులు జరిగితే ఆ చర్చలను ఎక్కడికే తీసుకెళ్ళను. ఎందుకు తీసుకెళ్ళనంటే నాకు తెలుసు ఎక్కడికి తీసుకెళ్తే వీళ్ళు మళ్ళీ ఆత్మీయంగా బలపడి ఉజ్జీవింపబడతారో అలాంటి వాక్యం అందించే దైవ సేవకుడి దగ్గర నడిపిస్తాం.